Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది తెలుగు మీడియానికి సంబంధించి, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉంది. ఇక్కడ మీకు టెస్ట్ సిరీస్ అనేది కూడా ఉచితంగా అందిస్తున్నాం. మనం ప్రీవియస్ గ్రూప్ 2 కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందించడం జరుగుతుంది. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించినటువంటి అంశాలు అనేటువంటిది ఈ కోర్సులో అయితే యాడ్ చేయబడతాయి. మీకు కావాలనుకుంటే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాస్ ఉంటాయి, చూడండి. దాంతోపాటుగా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ జనరల్ ఇంగ్లీష్ సంబంధించి కావచ్చు, ఏఈఏడబ్ల్యూకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్సు, అదేవిధంగా టీజీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించిన కోర్సు కావచ్చు. ఇంకా అదే కాకుండా మంత్లీ వైజ్గా టాప్ 100 బిట్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. తెలంగాణ ఉద్యమ చరిత్ర, పాలిటీ, అదేవిధంగా ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి యూజ్ అయ్యే విధంగా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 నియామకాలపై స్టేకి సుప్రీంకోర్టు నిరాకరణ అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించి అయితే చూడవచ్చు. దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లు ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణలో గ్రూప్ 1 నియామకాలపై స్టే ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. అయితే నియామకాలకు సంబంధించి హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చేటువంటి తుది ఉత్తర్వులకు లోబడే ఉంటాయన్నటువంటి విషయాన్ని అభ్యర్థులకు స్పష్టంగా చెప్పాలని చెప్పేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి నిర్దేశించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ నెల 15న హైకోర్టులో జరిగేటువంటి విచారణకు ఇరుపక్షాలు పూర్తిగా సహకరించాలని స్పష్టం చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించినటువంటి జవాబుపత్రాలను పునర్మూల్యాంకనం చేయాలని, లేదంటే మళ్ళీ తాజాగా పరీక్ష నిర్వహించాలని చెప్పేసి ఆదేశిస్తూ తెలంగాణ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం సెప్టెంబర్ 9న జారీ చేసినటువంటి ఉత్తర్వులను సస్పెండ్ చేస్తూ డివిజన్ బెంచ్ గత నెల 24న మనకు ఉత్తర్వులు అయితే ఇచ్చింది. అయితే దీన్ని సవాల్ చేస్తూ మనకు మళ్ళీ సుప్రీంకోర్టులో అయితే కేసు వేయడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మళ్ళీ 15న దీనికి సంబంధించినటువంటి హియరింగ్స్ అయితే ఉన్నాయి. అయితే సుప్రీంకోర్టు దీనికి సంబంధించి స్టే ఇవ్వడానికి అయితే నిరాకరించినట్లు ఇక్కడ కొన్ని న్యూస్ అయితే చూడవచ్చు. సో ఇదే అప్డేట్ ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కనుక చూసినట్లయితే గ్రూప్ 1పై జోక్యం చేసుకోలేమని చెప్పి చూడవచ్చు. అభ్యంతరాలు ఉంటే హైకోర్టునే ఆశ్రయించండి, నియామకాలపై స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరణ అని చెప్పేసి కూడా ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు ఆర్టీసీలో ఉద్యోగాలకు భర్తీకి సంబంధించి మనం గతంలో ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే చూస్తాం. ఈ రోజు నుంచి వీటికి సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ అదేవిధంగా మీకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అభ్యర్థులు వీటికైతే అప్లై చేసుకోండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా వచ్చింది. దీనికి సంబంధించి ఇక్కడ మనం చూద్దాం. నేటి నుంచి ఆర్టీసీ డ్రైవర్లు అదేవిధంగా శ్రామిక్ పోస్టులకు దరఖాస్తులు. సో ఆర్టీసీ డ్రైవర్లు కావచ్చు, శ్రామిక్ పోస్టుల కోసం ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభం కానున్నట్లు ఇచ్చారు. సో ఈ నెల 28 వరకు మీరు వీటికి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి ద్వారా వీటి యొక్క భర్తీ అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ ఎస్సీ అభ్యర్థుల యొక్క దరఖాస్తుల్లో తమ కుల ధృవీకరణ పత్రాలను ఎస్సీ ఉపకులాల వారీగా వర్గీకరణ వారీగా కొత్త ఫార్మాట్లోనే జత చేయాలని చెప్పేసి మనకు మండలి చైర్మన్ సూచించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఒకవేళ దరఖాస్తు సమయంలో దీనిని జత చేయకుంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో తప్పనిసరిగా అందజేయాలని చెప్పేసి సూచించారు. సో మనకి ఎస్సీ వర్గీకరణ జరిగింది కదా, దాని ప్రకారమే వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ అనేటువంటి అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే ఒక అప్డేట్ ఇచ్చారు. దీనికి సంబంధించిన వెబ్ నోట్ కూడా మనకు వెబ్సైట్లో అయితే ఉంది. ఒకవేళ ఇప్పుడు మీకు అది వీలు కాకపోతే మీరు ఒకవేళ సెలెక్ట్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ దాకా వెళ్తే అక్కడ కంపల్సరీ దీన్ని అయితే సూచించవాలి, అంటే అక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఒక news అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి మీకు ఒకవేళ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. నేను ఈరోజు ఈవినింగ్ లేదా రేపటి వరకన్నా దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు మరొక నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో రైల్వేలో 8050 నియామకాలకు సిద్ధమంటూ ఒక news అయితే ఇక్కడ చూడవచ్చు. ఇది నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్. నేను నిన్న చేయలేదు కనుక నిన్న వచ్చినటువంటి అప్డేట్స్ కూడా దీనిలో యాడ్ చేసి చెప్తున్నాను. ఇంపార్టెంట్ news ఏదైనా ఉన్నట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు RRB 8050 ఖాళీలతో non technical popular category NTPC అంటాం కదా. సో దీనిలో మనకు గ్రాడ్యుయేట్ అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో దీనికి సంబంధించినటువంటి షార్ట్ నోటీస్ అయితే వచ్చింది. సో దీనిలో మనకు 5000 పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే మీరు డిగ్రీతో అప్లై చేసుకునే విధంగా పోస్టులు ఉన్నాయి. 3050 పోస్టులు వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో అప్లై చేసుకునే పోస్టులు అయితే ఉన్నాయి. సో మనకు పూర్తి నోటిఫికేషన్ అనేది త్వరలో వస్తుంది. ఇప్పుడైతే షార్ట్ నోటీస్ వచ్చింది. దీని ప్రకారం మనం చూస్తే సో ఇక్కడ గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసి డిగ్రీ, అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసి ఇంటర్మీడియట్ ఉండాలి. వయసు వచ్చేసి 18 నుంచి 38 ఏళ్ళ వయసు అనేది ఉండాలి. అంటే ఇక్కడ పోస్టులను బట్టి ఉంటుందన్నమాట. అండర్ గ్రాడ్యుయేట్ అయితే 33 ఇయర్స్ చేయడం జరిగింది అనమాట. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో ఆల్రెడీ గతంలో కూడా చాలాసార్లు మనకు ఎన్టీపీసీ అంటే రైల్వే నుంచి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అయితే వచ్చింది. చాలామంది వీటి కోసం వెయిట్ చేస్తుంటారు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అయితే వీటికి అప్లై చేసుకోండి. ఇంకా పూర్తి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తోటి ఒక వీడియో చేస్తాను. సో అప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ అడిగేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది రైల్వే ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్. ఇంకా నెక్స్ట్ ఫార్మసీ ఆఫీసర్ల ఈ ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వాలంటే ఒక అప్డేట్ అయితే ఇక్కడ రావడం జరిగింది. 732 ఫార్మసీ ఆఫీసర్స్ పోస్టుల ప్రొవిజనల్ మెరిట్ లిస్టును వెంటనే విడుదల చేయాలని తెలంగాణ ప్రభుత్వ ఫార్మసీ ఆఫీసర్ల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సుదర్శన్ ఇక్కడ డిమాండ్ చేసినట్లుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఫార్మసీ ఆఫీసర్ల పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఒక news అయితే వచ్చింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈనాడు ప్రతిభలో ఇక్కడ మనకు ఇక్కడ ముఖ్యంగా ఆర్థమెటిక్ సంబంధించి ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు వచ్చాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ రాష్ట్రపతి పాలన విధింపు సంక్షోభాలంటూ వెలుగు సక్సెస్లో కూడా ఒక మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటికి సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మనకు ఇంపార్టెంట్ ఆర్టికల్ వెలుగు సక్సెస్లో కావచ్చు, ఈనాడు ప్రతిభలో వస్తుంటాయి కనుక మీకు రివిజన్లో యూజ్ అవుతుంది కనుక ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే క్వాంటమ్ మెకానిక్స్పై పరిశోధనకు భౌతిక నోబెల్ అంటూ జరగవచ్చు. సో మనకు నోబెల్ ప్రైజ్లకు సంబంధించినటువంటి లిస్టులు అయితే వస్తున్నాయి. సో నేను ఆల్రెడీ ఇది వైద్య శాస్త్రంలో వచ్చినటువంటి నోబెల్ ప్రైజ్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, ముగ్గురికి రావడం జరిగింది. సో వీటన్నిటిని మీరు ఒక దగ్గరగా రాసుకోండి, కంపల్సరీ ఇక్కడ నుంచి బిట్ ఉంటుంది. ఈరోజు మనకు భౌతిక శాస్త్రంలో ఎవరికి నోబెల్ వచ్చాయనేటువంటి డీటెయిల్స్ అయితే చూడవచ్చు. ఇక్కడ ముగ్గురు శాస్త్రవేత్తలకు వరించినటువంటి అత్యున్నత అవార్డు అంటే ఇవ్వడం జరిగింది. ఇక్కడ జాన్ క్లార్క్, అదేవిధంగా డెవోరెట్, అదేవిధంగా మార్టినిస్ట్లకు దక్కినటువంటి పురస్కారం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భౌతిక శాస్త్రంలో ఈ ఏడాది ముగ్గురికి నోబెల్ పురస్కారం లభించింది. నిన్న మనకి ఏది వైద్య శాస్త్రంలో కూడా ముగ్గురికి వచ్చింది, ఈరోజు భౌతిక శాస్త్రంలో కూడా ముగ్గురికి రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఎలక్ట్రిక్ సర్క్యూట్లో ఈ మ్యాక్రోస్కోపిక్ క్వాంటమ్ మెకానిక్ టన్నెలింగ్ అనేటువంటి దానిపైన వీళ్ళు చేసినటువంటి పరిశోధనకు గాను ఈ ఎనర్జీ క్వాంటైజేషన్లో లోతైనటువంటి పరిశోధనలు చేసినందుకు గాను ఈ శాస్త్రవేత్తలకు ఈ మనకు ఈ ఇయర్ భౌతిక శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ వచ్చినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు అన్ని విభాగాలలో నోబెల్ ప్రైజెస్ ఇచ్చిన తర్వాత ఒక దగ్గర రాసుకొని మీరు ఒక కోడ్ రూపంలో పెట్టుకొని గుర్తుంచుకుంటే మీరు 100% ఒకవేళ క్వశ్చన్ వస్తే ఆన్సర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా. సో నోబెల్ ప్రైజెస్ అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. భారతదేశం నుంచి నోబెల్ ప్రైజ్ పొందిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు అనేది కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే లీన్తో కొత్త చరిత్ర అంటూ చూడవచ్చు. జూడో జూనియర్ వరల్డ్ ఛాంపియన్షిప్లో పథకం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత యువ జూడోకా లీన్తోయ్ చానంబం సరికొత్త చరిత్ర సృష్టించిందట. సో లీమాలో జరుగుతున్నటువంటి ఈ judo junior world cup world ఛాంపియన్షిప్లో కాంస్య పథకం గెలిచి ఈ టోర్నీ చరిత్రలోనే భారత్ తరపున పథకం నెగ్గినటువంటి తొలి క్రీడాకారిణిగా రికార్డు సృష్టించినట్టుగా గుర్తుంచుకోండి. సో దీనిలో ఈ జూడోలో మనకు పథకం నెగ్గినటువంటి మొట్టమొదటి భారత క్రీడాకారిణిగా రికార్డు సృష్టించింది కనుక పేరు గుర్తుంచుకోవాలి. ఇది ఎక్కడ జరుగుతుంది? పెరూలో ఉన్నటువంటి లీమా అనేటువంటి ప్లేస్లో జరుగుతుంది. సో ఇవన్నీ ప్లేసెస్ కూడా అడుగుతాడు. అండ్ మొట్టమొదటిసారిగా భారత్కు దీనిలో పథకం వచ్చింది కనుక ఇటువంటి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక నోటా అంటూ చూడవచ్చు, తొలిసారిగా స్థానిక ఎన్నికల్లోనూ అమలు. సో రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు, ఈ దఫా కొత్తగా పలు నిబంధనలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే మనకు స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో మనకు నోటా అనేటువంటిది స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఈ నోటా అనే ఆప్షన్ రాబోతుంది. ఇవి గుర్తుంచుకోవాలి. నోటా అంటే దాని యొక్క అబ్రివేషన్ అడిగాడు గతంలో, మీకు తెలిస్తే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ నోటాను ఏ సంవత్సరం నుంచి తీసుకొచ్చారు ఎలక్షన్ కమిషన్, అండ్ ఏ రాష్ట్ర ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా నోటాను యూజ్ చేస్తారని కింద కామెంట్ చేయండి. ఇవన్నీ మనం గతంలో నేను పాలిటిక్స్ సంబంధించి 27 వీడియోస్ యూట్యూబ్లో చేయడం జరిగింది. సో దానిలో నుంచి చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి. సో అక్కడ మీకు వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మీరు ఒకవేళ గ్రూప్స్ కనుక గ్రూప్ 2, గ్రూప్ 3 are గ్రూప్ 1 కనుక ప్రిపేర్ అయినట్లయితే మీకు చాలా యూజ్ అవుతుంది. మనం ఆల్రెడీ చాలా చాలా వీడియోస్ అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే లదాఖ్లో ప్రపంచంలోనే ఎత్తైనటువంటి రోడ్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో తూర్పు లదాఖ్లో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి రోడ్డు నిర్మించి భారత్ రికార్డు సృష్టించిందంట. సో ఇక్కడ చూసినట్లయితే మనకు మిగ్లా పాస్ వెంబడి 19,400 అడుగుల ఎత్తులో ఈ రోడ్డును బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ నిర్మించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఓకేనా? దీని మీద ఇప్పుడు వాహనాలు కూడా రాకపోకలు సాగించవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఎక్కడ అనేది అడుగుతాడు, తూర్పు లదాఖ్లో అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ప్రపంచంలోనే ఎత్తైనటువంటి రోడ్ అనేటువంటి అందుబాటులోకి రావడం జరిగిందనమాట. ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రవాస కుబేరుల్లో గోపిచంద్ హిందూజాకు అగ్రస్థానం అని చెప్పేసి చూడవచ్చు. మొత్తం 101 మందికి ఎన్ఆర్ఐ బిలీనియర్ల జాబితాను అయితే రిలీజ్ చేసింది. So Hurun rich list 2025 పేరిట దీన్ని అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రవాస భారతీయ ఎన్ఆర్ఐ బిలీనియర్లు అంతర్జాతీయంగా 101 మంది ఉన్నారని చెప్పేసి మనకు హురున్ రిచ్ లిస్ట్ 2025 వెల్లడించినట్లు ఇక్కడ గుర్తుంచుకుని, ఇందులో మనకు 48 మంది అమెరికాలో, 22 మంది వచ్చేసి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో, అదేవిధంగా బ్రిటన్లో 16 మంది ఉన్నారంట. సో ఇక్కడ దీనిలో మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరున్నారనేది కూడా ఇక్కడ ఒక టేబుల్ రూపంలో ఇచ్చారు. గోపిచంద్ హిందూజా ఫస్ట్ యూకేలో ఉన్నారు, అదేవిధంగా లక్ష్మీ మిత్తల్ వచ్చేసి యూకే, అదేవిధంగా జై చౌదరి వచ్చేసి అమెరికా. ఇట్లా మనకు ప్రవాస భారతీయుల్లో ఉన్నటువంటి బిలియనియర్ల జాబితాను కూడా మనకు హురున్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ చూద్దాం. నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కదా, నిన్న మనకు నోబెల్ ప్రైజ్ సంబంధించి వైద్య శాస్త్రంలో కూడా ఇవ్వడం జరిగింది, ముగ్గురికి వచ్చింది. సో వీళ్ళు వచ్చేసి మానవ రోగ నిరోధక వ్యవస్థ పనితీరును మెరుగ్గా అర్థం చేసుకునేందుకు దోహదపడే విధంగా కొన్ని విషయాలను వెలుగులోకి తీసుకొచ్చారట. అందుకు గాను ముగ్గురికి నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. దీనిలో వాళ్ళ పేర్లు కనుక ఇక్కడ చూసినట్లయితే మనకు ఫ్రెడ్ రామ్స్డేల్, అదేవిధంగా doctor Shimon Sakaguchi and Mary E Brunkow అనేటువంటి పర్సన్, ముగ్గురు పర్సన్కు ఈ వైద్య రంగంలో 2025 ఏడాదికి సంబంధించిన నోబెల్ ప్రైజ్ అయితే రావడం జరిగింది. ఇలా పేర్లను అయితే కంపల్సరీ గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. ఏ రంగంలో వీరికి వచ్చిందని కూడా ఒక్కొక్కసారి ఒకవైపు పేర్లు ఇచ్చి ఒకవైపు వాటికి సంబంధించినటువంటి రంగాలు ఇచ్చేసి జతపరచమంటాడు కనుక గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇది ఆల్రెడీ మనం చూసినాం. అండ్ ఖరీఫ్ సాగు విస్తీర్ణం 2025లో 6.51 లక్షల హెక్టార్ల మేర పెరిగినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మనకు అక్టోబర్ 6న వెల్లడించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ ఖరీఫ్ సాగులో ఎంత విస్తీర్ణం పెరిగిందని చెప్పేసి ఒక అఫీషియల్ డేటా కూడా వచ్చింది. ఇక నెక్స్ట్ ఫ్రాన్స్ కొత్త ప్రధాని సెబాస్టియన్ లెకోర్ను 2025 అక్టోబర్ 6న తన పదవికి రాజీనామా చేసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇతను సెప్టెంబర్ 9నే పదవి చేపట్టినటువంటి నెలలోపే అతను తన యొక్క పదవి నుంచి తొలగిపోవడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అని చెప్పేసి అంటాడు. ఫ్రాన్స్కి సంబంధించినటువంటి ప్రధాని తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భారత్ బ్రిటన్ నౌకాదళాలు హిందూ మహాసముద్రంలో కొంకన్ పేరుతో భారీ యుద్ధ విన్యాసాలకు శ్రీకారం చుట్టినట్లు ఇక్కడ గుర్తుంచుకుని. ఇది చాలాసార్లు అడిగిండు. కొంకన్ అనేది ఏ రెండు దేశాల మధ్య జరిగేటువంటి నౌకాదళ విన్యాసం అని చెప్పేసి అంటాడు. సో ఇది వచ్చేసి భారత్ బ్రిటన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు ఈ గ్రూప్ 3కి సంబంధించి వీడియో చేయమని చెప్పేసి అడిగారు. ఆల్రెడీ నేను వీడియో చేశాను. ఎవరైతే మీకు గ్రూప్ 3 కంటే పెద్ద జాబ్ వచ్చినట్లయితే లైక్ జేఎల్ కావచ్చు అండ్ గ్రూప్ 2 కావచ్చు, ఏఈ ఏడబ్ల్యూ ఇలాంటి జాబ్ వస్తే మాత్రం మీరు వెబ్ ఆప్షన్కి వెళ్ళకండి. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే మీరు మంచి నిర్ణయం తీసుకోండి. మీరు కనుక మీకు మంచి జాబ్ ఉన్నట్లయితే సో గ్రూప్ 3లో వెబ్ ఆప్షన్ ఇవ్వకుండా అది ఇంకొకరికి జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కనుక ఆలోచించి నిర్ణయం తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.